హలో అండి, ఈరోజు మన రెసిపీ మష్రూమ్ మసాలా. ఇది మరి నా స్టైల్లో ఎలా చేయాలో చూద్దాం రండి. ముందుగా మష్రూమ్స్ని తీసుకొని సాల్ట్ వాటర్లో వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకున్న వెంటనే వాటిని 2 పీసెస్గా కట్ చేసుకొని నూనె వేడి చేసుకొని వేడి నూనెలోనికి వేసుకొని వాటిని వేయించాలి. వాటర్ పోయేటంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. డీప్ ఫ్రై చేయొద్దండి, కరకరలాడిపోతే మన రెసిపీకి అస్సలు పనికిరావు. ఇప్పుడు మనకి ఈ మసాలానికి గ్రేవీ కావాలి కదండి, దానికోసం చిన్న అల్లం ముక్క, ఆరేడు వెల్లుల్లి పెరబులు, లవంగాయలు, యాలక్కాయలు, దాల్చిన చెక్క, చిన్న అనాస పువ్వు మరియు ధనియాలు, జీలకర్ర మరియు ఒక ఉల్లిపాయ, టమాటో, చిన్న కొబ్బరి ముక్క టేస్ట్ కోసం వేసుకొని దానిలోనికి చిన్న కొంచెం ఉప్పు కూడా వేసి మెత్తని పేస్ట్ లాగా తయారు చేసుకున్నానండి. ఈ మెత్తని పేస్ట్ని ఈ వేడిగా ఉన్నటువంటి ఆయిల్లోనికి వేసుకొని ఆ వాటర్ పోయే వరకు కూడా చిన్న మంట మీద తిప్పుతూ వేయించుకోవాలి. దీనిలోనికి ఆల్రెడీ కారం ఉంది, సాల్ట్ ఉంది, దీనిలోనికి కొంచెం పసుపు వేసుకుంటే సరిపోతుంది. ఈ లాస్ట్ అండ్ ఫైనల్గా ఈ ముందు పక్కన పెట్టుకున్నటువంటి ఈ మష్రూమ్ ముక్కలను కూడా వేసి కలిపేసుకోవాలి. దీనిలో మన సీక్రెట్ ఇంగ్రీడియంట్ చక్కని చిక్కని పాలు దీనిలోనికి ఒక కప్పు వేసుకొని కలుపుకుంటే క్రీమీ టెక్స్చర్తో మనకి మష్రూమ్ మసాలా మన ప్లేట్లోనికి వచ్చేస్తుందండి. ఇంకేముందండి, వేడి వేడి అన్నంలోనికి, పలావులోనికి, రోటీల్లోనికి, మరి ఎలా అయినా సరే ఫంక్షన్స్లో, పార్టీస్లో, ఫ్యామిలీ మెంబర్స్తో, ఫ్రెండ్స్తో హ్యాపీగా ఎంజాయ్ చేసేయచ్చు. కాబట్టి నా ఛానల్ చూసిన మీ అందరికీ thanks. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి ఒక కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. నేను రెడీగా ఉన్నాను తినడానికి నాకు ఇష్టమైన Mushroom curry. మరి మీరు కూడా రెడీనా? వెంటనే ట్రై చేయండి. ఎలా ఉందో ఒక్కసారి నాకు కామెంట్ చేయండి.